ఆది శ్రీనివాస్ గారు మీరే చెప్పాలి, ఎందుకంటే ఈ ఇష్యూ అనేది చాలా రగడ అవుతుంది. రుణమాఫీ అయిపోయింది అని ప్రభుత్వం ప్రకటించేసింది ఆల్రెడీ, అందరికీ ఇచ్చేసాం రుణమాఫీ అని. మీ నియోజకవర్గంలో కూడా రైతులు ఉంటారు, ఎంతమంది అకౌంట్లలో పడిందో మీకు బాగా తెలిసి ఉంటుంది. అయితే ఏ గ్రామానికైనా వెళ్దాం, ఎక్కడ వంద శాతం రుణమాఫీ జరిగినా, తెలంగాణలో ఉన్న ఏ గ్రామంలో ఒక్క గ్రామంలో వంద శాతం రుణమాఫీ అయినా రాజీనామాకు రెడీ, రాజకీయ సన్యాసానికి కూడా రెడీ. ఇది కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు, ఇంతకుముందు ఓన్లీ హరీష్ రావే ప్రకటించారు, ఈరోజు కేటీఆర్ కూడా రాజకీయ సన్యాసానికి సిద్ధం అంటున్నారు. అసలు ఇంత ఇంతకు రుణమాఫీ జరిగిందా జరగలేదా, వాస్తవం ఏంటి అనేది తేల్చడానికే ఇప్పుడు మనం డిబేట్లో జాయిన్ అవుతున్నాం. మీరు ముగ్గురు కూడా డిబేట్లో ఉన్నారు. అసలు సీఎం ముఖ్య ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సిద్దిపేట ఎందుకు అసలు రుణమాఫీ విషయంలో రాజీనామా చేయాలంటూ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అదొక ప్రభుత్వ భవనం, దానిపై కాంగ్రెస్ ఎందుకు దాడి చేసింది? అధికారంలో ఉన్న పార్టీ శాంతి భద్రతలు కాపాడాలి, మీరే దాడులకు ఎందుకు దిగారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నమస్కారాలు మీకు, మీ Ten TV ద్వారా ప్రజలకు, రైతులకు, ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్నటువంటి మిత్రులకు కూడా నమస్కారాలు. ప్రధానంగా ఈరోజు మొదలు పెట్టాలనే క్రమంలో మొదటి విడత, రెండో విడత, మూడో విడత రైతు గ్రామాల్లో రుణమాఫీ చేసేటువంటి అంశంలో మా ముఖ్యమంత్రి గారు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు బడ్జెట్లో ఇరవై ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు సింగిల్ విడత దగ్గర తీసుకొని ముప్పై ఒక్క వెయ్యి కోట్లు రైతుల రుణమాఫీ కోసం కేటాయించడం అనేది దేశ స్థాయిలో ఆ అసలు ఇలాంటి అంశం ఎక్కడా లేనటువంటిది ఒక చరిత్ర అని చెప్పి కూడా మీకు చెప్పినాం. ఈరోజు నిప్పులు పోసుకుంటున్నారు కళ్ళల్లో, ఈర్ష్య పడుతున్నారు, కారు కూతలు కూసేటువంటి క్రమంలో విష ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని దయచేసి ప్రజలు గమనించాలని, రైతులు గమనించాలని కోరుతున్నారు. మేము పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు ఇరవై మూడు వరకు తీసుకున్నటువంటి రుణాలు మాఫీ చేస్తామని చెప్పినాం. ఆ క్రమంలో రైతుకు భూమి ఉండి ఉండాలి, ఆ భూమికి పాసు పుస్తకం ఉండి ఉండాలి, ఆ పాసు పుస్తకం పైన అతను బ్యాంకులో రుణం తీసుకుని ఉండాలి. రెండు లక్షల రూపాయల రూపు రుణం మేము మాఫీ చేస్తామని మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం బడ్జెట్ ముప్పై ఒక వెయ్యి కోట్లు పెట్టినాం. ఈరోజు సాంకేతిక కారణాల వల్ల కేటీఆర్ గారు ఒక మాట అన్నట్టు ఇప్పుడు విన్నా, అరవై శాతం రైతు రుణం కాలేదు గ్రామాలలో అని చెప్పాను. ఈరోజు నేను ఓ గ్రామానికి పరిశీలిస్తే ఏబిసిడిగా విభజిస్తే ఓ గ్రామంలో ముప్పై నుంచి ముప్పై ఐదు మంది వస్తున్నారు, ఓ గ్రామంలో అరవై నుంచి అరవై ఐదు మంది వస్తున్నారు, ఓ పెద్ద గ్రామం అయితే ఎనభై ఎనభై ఐదు మంది వరకు వస్తున్న సందర్భం మేము గ్రామాల్లోకి వెళ్తుంటే ఎందుకు ఈ విధంగా జరిగిందని చూస్తే ఒక రేషన్ కార్డు తప్పు ఉంది. భార్యాభర్తలు రేషన్ ఆధార్ కార్డులు ఇచ్చినప్పుడు భార్య పేరు మీద ఒకవేళ రుణమాఫీ ఉంటే భర్త రేషన్ కార్డు, భర్త ఆధార్ కార్డు కొట్టిరు మ్యాచ్ కావడం లేదు. భర్త లోన్ తీసుకుంటే భార్య ఆధార్ కార్డు కొట్టి లోన్ కావడం, సాంకేతిక కారణాల వల్ల ఈ రోజు గ్రామాలలో ఆగినటువంటి సందర్భం. మేము మేము క్లియర్ గా వాళ్లకు లెక్కలు తెలుస్తాయి, మాకు లెక్కలు తెలుస్తాయి. ఈరోజు గ్రామాల వారీగా రుణమాఫీ అయినటువంటి రైతుల యొక్క వివరాలు మేము అధికారికంగా ఇచ్చినాం. మొదటి విడత ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొంభై తొంభై మూడు కోట్లు, ఇంచుమించు ఏడు వేల కోట్లు పదకొండు వేల పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది రైతులకు ఇచ్చినాం.
రెండో విడత ఆరు వేల ఒక వంద తొంభై కోట్లు, ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మందికి. మూడో విడత ఐదు లక్షల ఆరు వేల నాలుగు వందల యా ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు, నాలుగు లక్షల నలభై ఆరు వేల మంది రైతులు. మొత్తం మూడు విడతల్లో రుణ రుణముక్తులైన రైతులు ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది, ఇంచుమించు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు. మేము ముప్పై రెండు పాయింట్ యాభై లక్షలు అంటే ముప్పై రెండున్నర లక్షల మంది రైతులు రుణముక్తులు చేసేందుకు ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీకి ప్రభుత్వం నిధులు ఇచ్చే విధి దేశంలో కొత్త రికార్డు నెలకొల్పింది.
ఆది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు ఒక ఒక పాయింట్ మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక పాయింట్ మీ ఒక్క నిమిషం మిమ్మల్ని కంటిన్యూషన్.
చెప్ప అడుగు అడుగు చెప్పండి. Okay okay
మీరే చెప్పారు ఇరవై రెండు లక్షల మందికి పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు రుణమాఫీ ఇప్పటి వరకు ఈ రోజు వరకు అయింది అని మీరే చెప్పారు, మీరు ఇచ్చిన లెక్కే.
yes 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 yes
అయితే మీరు ప్రక మీరు బడ్జెట్లో పెట్టింది ఇరవై ఆరు వేల కోట్లు, మీరు చెప్పింది ముప్పై ఒక లక్ష ముప్పై ఒక లక్షల కోట్లు మొత్తం మీరు చెప్పింది ముప్పై ఒక వేల కోట్లు ముప్పై ఒక వేల కోట్లు మొత్తం రుణమాఫీ.
yes
అంటే ఈ లెక్కన మీరు చెప్పిన ప్రకారమే దాదాపు నలభై శాతం రుణమాఫీ కాలేదు మీరు చెప్పిన ప్రకారమే.
ఏ నా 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 మాట వినండి. ఇరవై ఐదు వేల కోట్లు బడ్జెట్ లో పెట్టినాం, ఆరు వేల కోట్లు సింగిల్ విండోల ద్వారా ఉన్నటువంటి సహకార బ్యాంకుల ద్వారా అరవై వేల కోట్ల రుణాన్ని తీసుకొని కూడా రైతు రుణమాఫీ కోసం అడ్జస్ట్ చేస్తున్నాం.
అవును, ఓకే.
కలిపితే ముప్పై ఒక్క వెయ్యి కోట్లు. నేను ఏం చెప్పదలుచుకున్నా, సాంకేతిక పరంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఈ రోజు రేషన్ కార్డు లేని కుటుంబాలు ఇంచుమించు ఆరు లక్షలు ఉన్నాయని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదివరకు ప్రకటించాడు.
అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకు మీరు ఆపేశారు, రేషన్ కార్డు లేని వాళ్ళకు రుణమాఫీ చేయలేదు.
లేలే నా నా మాట వినండి. ఇప్పుడు సాంకేతికంగా ఒక కుటుంబానికి రెండు లక్షలు అన్నప్పుడు దాని యొక్క కుటుంబాల ఆధారిత లెక్కలు జరుగుతూ ఉన్నాయి. అందులో సాంకేతిక కారణంగా అయిపోయిన వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుద్ది, ఇవ్వకపోవడం అనేది లేదు. ఆల్రెడీ బడ్జెట్ లో పెట్టుకున్న నిధులు ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వడానికి కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఈరోజు అంటే ఆది శ్రీనివాస్ గారు ఈ రోజు వరకు ఈ రోజు వరకు బీఆర్ఎస్ చెప్తుంది తప్పే, మీరు చెప్తుంది తప్పే. ఎట్లా అంటే రుణమాఫీ అయిపోయింది రాజీనామా చేయమని మీరు అనడం తప్పే, ఎందుకంటే ఇంకా మీరు చెప్పిన ప్రకారమే పదమూడు వేల కోట్లు ఇంకా రుణమాఫీ కావాల్సింది కాలేదు, సాంకేతిక కారణాలు వాటెవర్ ఒకటి.
అవును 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 నేనే నేనేమంటున్నా, లే లే సాంకేతిక కార్యం ముఖ్యమే కదా.
రెండోది బీఆర్ఎస్ అనేది అదే అంటున్నా నేను, అదే అంటున్నాను, నేను తప్పు పట్టట్లేదు, నేను అనేది అదే.
ఈ రోజు సాంకేతిక కార్యం వాళ్ళ ప్రభు వాళ్ళ ప్రభుత్వం లే నా మాట వినండి, వాళ్ళ ప్రభుత్వ హయాంలో వాళ్ళ ప్రభుత్వ హయాంలో దుర్మార్గంగా రైతు రుణాలు ఇచ్చేటప్పుడు సక్రమంగా ఇవ్వకపోవడం వల్ల, ఈరోజు రేషన్ కార్డుకు సంబంధించిన నెంబర్లు తప్పురాయడం వల్ల ఈరోజు వాళ్ళు ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండ్రు రైతులు రుణమాఫీ చేస్తామని. ఈరోజు రైతు బంద్ ఇచ్చి అన్ని బంద్ చేసి రైతులకు ఈరోజు మీరు రైతు బీమా పెడుతున్నాము, రైతులకు రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాము.
రైతు భరోసా అదే నేను అడగబోతున్నాను, రైతు భరోసా నిధులను రైతు ఒక నిమిషం రైతు భరోసా నిధులనే రుణమాఫీకి మళ్లించారు.
ఈరోజు మీరు మీరు ఒక్కటి గమనించాలి, మేము మేమనుకుంటామంటే మేము మేమంటున్నా రై
జూన్ జూలైలో రావాల్సిన రైతు భరోసా ఆగస్టు అయినా కూడా రాలేదు, ఈ నిధులే అటు మళ్లించారు అనేది కూడా బీఆర్ఎస్ చేస్తున్న విమర్శ.
అరే ఇప్పుడు నా నా రైతు భరోసాకు ఏడు వేల కోట్లు అవసరం. ఈ రోజు మనం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు ఇవ్వగలిగింది. ఇందులో చరిత్ర చరిత్ర ఇందులో ఇస్తాము, ఏడు వేల కోట్లు ఇస్తాము, ఈ పదివేల కోట్లు మిగతా కూడా ఇస్తాము.
అందులో ఏడు వేల కోట్లు ఇవే అని, అందులో ఏడు వేల కోట్లు ఇవే అని.
మీ నేనేమంటున్నా, సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాని రైతులు రోడ్లపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఆభాస్పాలు కాక తప్పదని అంటున్నా. ఈరోజు రుణమాఫీ పైన అసత్యాలు ప్రచారం చేస్తే అన్నదాతలు అగ్రాన్ని గురి కావాల్సి వస్తుంది.
రైట్ రైట్ మనం కంటిన్యూ చేద్దాం ఆది శ్రీనివాస్ గారు, కంటిన్యూ చేద్దాం డిబేట్ కంటిన్యూ చేద్దాం.
ఎందుకు చూస్తలేరో మాకు అర్థమైతలేదు. మేము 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 ఒకటే చెప్పదలుచుకున్నాం.
మిగిలిన పార్టీల వాళ్ళు కూడా మాట్లాడాక.
ఈరోజు ఒక ఒకటి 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 చెప్పదలుచుకున్నా, ఒక ప్లాపు, తోపు, తొండి, బూతులు ఇవి ఏవైతే ఉన్నాయో, సవాళ్ళు ప్రతి సవాళ్ళు అనేవి ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకే వర్తిస్తాయి. ఈరోజు మేము చెప్పిన మాట కట్టుబడి ఉంటాం, ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాం. తప్పనిసరిగా రైతులకు మేము ఇచ్చిన ప్రకారం రుణమాఫీ చేసినాము.
రైట్
ముప్పై ఒక్క కోట్లు బడ్జెట్ లో కేటాయించి సాంకేతిక కారణాలలో ఆగిపోయిన వరకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం.
రైట్ రైట్ ఒక ఒక్క ఒకటి మీరు చెప్పండి, ఒక్క పాయింట్ మీరు చెప్పాక మిగిలిన వాళ్ళతో మాట్లాడదాం.
ఎక్కడ కూడా మేము వెనక్కి పోము.
అంటే మీరు చెప్పిన ప్రకారం పదిహేడు వేల కోట్లే మాఫీ అయింది, సాంకేతిక కారణాలతో ఇంకా పదమూడు పద్నాలుగు వేల కోట్లు ఇంకా పదమూడు పద్నాలుగు వేల కోట్లు రైతులకు చేరలేదు రైతులకు చేరలేదు.
అవును, పదిహేడు వేల పదిహే పదిహేడు వేల లేలే పది పదిహేడు పదిహేడు వేల నా మాట వినండి.
ఇలాంటప్పుడు ఇలాంటప్పుడు రుణమాఫీ అయిపోయింది రాజీనామా చేయాలని కోరడం ఎంతవరకు కరెక్ట్?
లేలే మంత్రి, అవును రుణం రుణం అరే అన్న రుణమాఫీ పదిహేడు తొమ్మిది ఇంచుమించు పద్దెనిమిది వేల కోట్లు నిన్న మా ముఖ్యమంత్రి గారు వైరలో ఓపెన్ గా ప్రకటించి పద్దెనిమిది వేల కోట్లు ఈ రోజు వరకు రుణమాఫీ చేసినామంటున్నాము.
అవును, నేను అదే అంటున్నా, పద్దెనిమిది వేల కోట్లు అయింది, పదమూడు వేల కోట్లు ఉంది ఇంకా.
మిగతా డబ్బు ఉంది, ఆ సాంకేతిక కారణంలో అయిపోయిన వరకు ఇస్తా అంటున్నాం కదా.
Right, okay, right
ఇప్పుడు సాంకేతిక బ్యాంకులో జమ చేసి ఉన్న బ్యాంకులో డబ్బు ఉంది, మా బ్యాంకు బ్యాంకులకు ఇచ్చినాము, బ్యాంకుల నుంచి సాంకేతిక కారణాలు తొలగినాక ఇస్తాము.
right
ఇక్కడ ఒకటి మీకు క్లారిఫై ఇస్తున్నా, మొదటిసారి పదకొండు లక్షల యాభై వేల పైచీలకు మేము లక్ష రూపాయలు రుణమాఫీ చేసినప్పుడు పద్దెనిమిది వేల పైచీలకు రైతులకు అందలేవు.
right
తర్వాత మేము ఇంచుమించు పదివేల కోట్లు క్లియర్ చేసినాం.
అవును,
తర్వాత లక్ష వేల కోట్లు అదే పరిస్థితి, రెండు లక్షల కోట్లు కూడా అదే పరిస్థితి. ఈరోజు కుటుంబాన్ని మేము లెక్కించే క్రమంలో మరి మరికొన్ని వేల మంది లక్ష మంది ఆగినట్టు వాళ్ళు కూడా ఇస్తాము డబ్బు.
రైట్ రైట్ ఆది శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. ఎందుకంటే ఎస్ఎల్బిసి సమావేశం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలిసారి జరిగినప్పుడే దాదాపు యాభై లక్షల మంది రైతులకు అప్పు ఉందని బ్యాంకర్లే తేల్చారు. అది నలభై వేల కోట్లుగా తేల్చారు. అప్పుడు నలభై ఒక వేల కోట్లని ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. ఎస్ఎల్బిసిలో నలభై వేల కోట్ల అప్పు ఉందని ఒప్పుకుంది. అది వచ్చేసరికి ముప్పై ఒక వేల కోట్లయింది. ఈరోజు మాఫీ పదిహేడు వేల కోట్లే అయింది. ఇలాంటప్పుడు అసలు రుణమాఫీ జరిగినట్ట? టెక్నికల్ అంశాలు ఒప్పుకోవడానికే ప్రకాష్ రెడ్డి గారు అయితే సిద్ధంగా లేరు. ఒకవేళ టెక్నికల్ అంశాలే తీసుకున్నా ఇంకా పదమూడు వేల కోట్ల అప్పు మాఫీ కాలేదు. ఇలాంటప్పుడు రుణమాఫీ అయిపోయింది రాజీనామా చేయమని హరీష్ రావుని ఎందుకు అడుగుతున్నారు? అంటే హరీష్ రావు రాజీనామా కోసమే రుణమాఫీ చేసిందా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం? లేదంటే రుణమాఫీ ఇచ్చిన హామీ ప్రకారం చేసిందా? హరీష్ రావు రాజీనామా ముఖ్యమా, రైతులకు మిగిలిన రుణమాఫీ కావడం ముఖ్యమా? ఇదే అంశం మాట్లాడదాం. శ్రీనివాస్ గారు మీరే చెప్పాలి. శ్రీధర్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడింది విన్నారు. అంటే రుణమాఫీ అనేది వాస్తవానికి బ్యాంకులు చెప్తున్న లెక్కల ప్రకారం అరవై నాలుగు మంది అరవై నాలుగు లక్షల మంది రైతులకు డెబ్బై వేల కోట్ల అప్పు ఉంది అనేది బ్యాంకుల లెక్క. అంటే వాళ్ళు సరే అందులో కొంత కొంతవరకు ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు, అట్లా బంగారం రుణాలు ఉంటాయి, ఇంకా రకరకాల రుణాలు ఉంటాయి, రీషెడ్యూల్ రుణాలు ఉంటాయి. రెన్యువల్ కాకుండా రీషెడ్యూల్ చేసిన వాళ్ళకి ఇవ్వమని మీరు ఎలాగో చెప్పారు. అలాంటి కొంత పర్సంటేజ్ తీసేసినా ఓవరాల్గా ఎస్ఎల్బిసి సమావేశం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు జరిగిన దాంట్లోనే తేలింది నలభై వేల కోట్ల అప్పు ఉందని. దాన్ని సరే ముప్పై ఒక వేల కోట్లకు తెచ్చారు. అందులో రకరకాల కండిషన్లు పెట్టి ఇంకా తగ్గించారు అనేది ప్రకాష్ రెడ్డి గారు చెప్తున్నమాట. అరవై శాతం మాఫీ కాలే అని కేటీఆర్ అంటే అరవై కాదు అరవై ఆరు శాతం మాఫీ కాలేదు అనేది ప్రకాష్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే ఈ ఈ దీనికి రుణమాఫీ అయిపోయింది రాజీనామా చేయమని ఎందుకు అడుగుతున్నారు ఒక పాయింట్ హరీష్ రావుని. హరీష్ రావు రాజీనామా చేస్తా అన్నందుకు ఆయనను రాజీనామా చేపియడానికే మీరు రుణమాఫీ చేశారా? రుణమాఫీ మీ ఎన్నికల హామీనే కదా అనేది ఇంకొక పాయింట్. రెండోది, రుణమాఫీ విషయంలో మీరు ఎనిమిది నెలలు అంటే డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తామన్నారు, చేయలేకపోయారు, ఆగస్టు పదిహేనుకు చేశారు అనుకుందాం. ఈ ఎనిమిది నెలల్లో కూడా చాలామంది దానిపైన అప్పులు, దానిపై వడ్డీ కట్టారు, ఆ వడ్డీ భారం పడింది వాళ్ళ మీద, ఆ వడ్డీ కూడా ప్రభుత్వం ఇవ్వాలంటూ కూడా కొంత రైతు సంఘాలు కూడా, కొంతమంది రైతులు కొంతమంది రైతు సంఘాలు కూడా కొడుతున్నాయి. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఏ ఏ గ్రామాల్లో రుణమాఫీ ఎవరికి కాలేదో లెక్కలు తేల్చే పనిలో బీఆర్ఎస్ బీజేపీ రెండూ పడ్డాయి. ఇలాంటి నేపథ్యంలో మీకు కూడా నాకు తెలిసి కొంతమంది కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నారు చాలామందికి ఇంకా రుణమాఫీ కాలేదు, దానివల్ల మేము గ్రామాల్లోకి వెళ్తే మమ్మల్ని అడుగుతున్నారని కూడా చెప్తున్నారు. ఇలాంటి ఇబ్బందులన్నీ అధిగమించి మీరు ఇచ్చిన హామీ ప్రకారం రుణమాఫీ అందరికీ ఎన్ని రోజుల్లో పూర్తవుతుందంటే ఏం చెప్తారు?
రైతులు రైతు సంఘాలు ఇచ్చిన సూచనలు మేము తప్పనిసరిగా తీసుకుంటాం. మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఈ రోజు బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని మేము తిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ అంటున్నాం, హరీష్ రావు రాజీనామా చేస్తాను సవాల్ విసింది కాబట్టి మా నాయకుడు నిన్న రోజు అనడం జరిగింది, అన్ని ప్రాంతాలు కూడా అనడం జరుగుతుంది. అదొక కోణం. హరీష్ రావు రాజీనామా కోసమే రైతు రుణమాఫీ చేయలేం, రైతులకు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ఏదైతే ఇరవై ఐదు వేల కోట్లు బడ్జెట్లు, ఆరు వేలు కోట్లు సింగిల్ ఉండే ద్వారా రుణం తీసుకొని రైతుల కోసం పెట్టినటువంటి డబ్బు మీ అందరూ కూడా తెలుసు. మీకు చెప్పిన అనేక మార్లు మేము నిన్ననే ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మాఫీ అని చెప్పలేము.
అవును,
నిన్న మా ముఖ్యమంత్రి నోట కూడా పద్దెనిమిది వేల కోట్లు ఇరవై ఏడు రోజుల్లో ఇరవై రెండు వేల పైచిలుకు రైతులకు పద్దె పద్దెనిమిది వేల కోట్లు విడుదల చేస్తే ఒక సాహసోపేత నిర్మించి పెద్ద గమనిస్తున్నదని చెప్పండి మాట. జూలై పదిహేనున మేము రుణమాఫీ జీవో జారీ చేసినాం. జూలై పద్దెనిమిది లక్ష రూపాయలకి వేసి లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేసినాం. జూలై ఇంచుమించు ఇరవై ఎనిమిది పద్దెనిమిదో తేదీన, తర్వాత జూలై ఇరవై ఎనిమిది ముప్పై తేదీన లక్ష యాభై, పదిహేనో తేదీన రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం. ఈ పరిస్థితులలో అభినందించాల్సింది ఇంతకుముందు మాట్లాడిన మిత్రులు వాళ్ళ యొక్క మాటలు ఏమైతుందో కొంచెం వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. గత పదేళ్ళుగా ఒక రేషన్ కార్డు ఇవ్వలేరు ఈరోజు. దానివల్ల ఈరోజు ఈ మార్గదర్శకాలు ఇప్పుడు ఇచ్చేటువంటి అవసరం ఏర్పడ్డ తప్ప మరొకటి కాదు.
అసలు రేషన్ కార్డు అక్కర్లేదని కదా ఆది శ్రీనివాస్ గారు, రేషన్ కార్డు అనేది అవసరం లేదు, పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, దాన్ని బేస్గా రుణమాఫీ చేసేయాలి అనేది కదా డిమాండ్.
నేను మా నేను మాట వినండి, నా నా మాట విన లేదా
మీరు కూడా అన్నారు రేషన్ కార్డుతో పని లేదని మీరు కూడా చెప్పారు.
రేషన్ నేను ఒప్పు నేను మీరు అను నేను పూర్తి మాట్లాడాను, నన్ను మాట్లాడాను. నేను ఏమంటే అంటే హనుమంతరావు గారు ఏదో బూతులు తిడుతున్న చెప్పిన మాట, చిల్లర మల్లర వ్యవహారాలు చేస్తున్న మాట, ప్లాపు తోపు బూతులు తొండే అనేటువంటి మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇంకోటి మోసంతో గెలిచిరు వీళ్ళు అంటున్నారు. కాదు, రైతులు ప్రజలు నమ్మకంతో గెలిపించారు కాంగ్రెస్ పార్టీ. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఇంత కష్ట కాలంలో కూడా గత ప్రభుత్వం మోయలేనంత అప్పుని రాష్ట్ర ప్రభుత్వంపై పెట్టి పోయినప్పుడు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గం అంతా కూడా, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు సైతం ఈ రోజు రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. మిగతా ఏదైతే పద్దెనిమిది వేల కోట్లు పోగా మిగతా రైతులు రుణమాఫీకి అర్హులైన వాళ్ళు ఉన్నారో ఎవరికైతే అందరికి ఇస్తామనే క్రమంలో మీరు ఒకటిక్కడ గమనించాలి, మీరు కానీ మన మిత్రులు ఇద్దరితో పాటు ప్రజలు రైతులు పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో తీసుకున్న రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను. దానికి సంబంధించిన బాకీ ఎంత ఉంటే అంత కడతామని మొదటి చెప్తున్నాం. రైతుకు భూమి ఉండి ఉండాలి, దానిపై పాసు పుస్తకం ఉండి ఉండాలి, పాసు పుస్తకం రుణం తీసుకుండాలి, ఇస్తామని చెప్పినాం. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ రోజు ఇంత దద్దమ్మ ప్రభుత్వం అని అంటారు. గతంలో పదేళ్ళు మీరు ఆ ప్రభుత్వం దద్దమ్మ ప్రభుత్వం వాళ్ళు ఒప్పుకుంటారు, నాకు అర్థం కాలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది, కృతనిశ్చయంతో మీరు అన్నారు శ్రీధర్ దద్దమ్మ ప్రభుత్వం అంటున్నారు.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు
దద్దమ్మ ప్రభుత్వం కాదు ఇది, ఇది రైతులకు ఉపయోగపడే ప్రభుత్వం, ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం. గత పదేళ్లలో మీరు పావులా పావులా ఎనిమిది సార్లు ఇచ్చింది ఇరవై ఇరవై ఒక్క వెయ్యి కోట్లే, ఇరవై ఒక్క వెయ్యి కోట్లే.
ఆది శ్రీనివాస్ గారు, అసలు ఇంతకు ఈరోజు ఒక బర్నింగ్ పాయింట్ ఏంటంటే, అంటే శ్రీధర్ రెడ్డి గారు కూడా అడిగారు.
కళ్యాణ్ గారు
ఆది శ్రీనివాస్ గారు విందాం.
లేలే నా మాట వినండి, వారు పదేళ్లలో నా మాట విన మాట పూర్తి క్లియర్ అండి.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఒక నిమిషం.
పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పావులా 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 ఎనిమిది సార్లు ఇచ్చింది ఇరవై ఒక్క వెయ్యి కోట్లే.
ఇచ్చినాం మనకిచ్చినాం
ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిన రైతులకు రైతు బంధు పేరిట ఇరవై నాలుగు వేల కోట్లు కొండల గుట్టల కోనలకు ఇచ్చినటువంటి చరిత్ర.
సోదరా కళ్యాణ్ గారు వినాలే
అరే నువ్వు మాట్లాడితే మాట్లాడు కదా, నువ్వు అడ్డం వస్తే వినాలంటున్నావు.
రైట్ రైట్ ఒక్క నిమిషం
నాకు అవకాశం ఇచ్చింది కదా యాంకర్ గారు, నువ్వు నీ అసెంబ్లీ
అన్నా, ఇది ప్రసంగం చేయడానికి గాంధీ భవన్ కాదన్నా, ఇది
ఒక్క ఒక్క నిమిషం
ఆగుతుంది, వాడు ఆగమంటే
టీవీ స్టూడియో
ఒక్క నిమిషం అంటే క్లారిఫికేషన్ ఇస్తున్నారు, వినాలి కదా వినాలి కదా శ్రీధర్ రెడ్డి గారు.
నువ్వు ఆగమంటే ఎట్లా అవుతా?
అయితే ఆది శ్రీనివాస్ గారు, ఇక్కడ ఒకటి శ్రీధర్ రెడ్డి గారు అడిగిన ఒక పాయింట్ ఉంది. మీరు అసలు హరీష్ రావు హరీష్ రావు నివాసం మీద దాడి ఎందుకు?
మీరు అడిగే నేను చెప్తా. మీరు వారు
అది camp office, M L A camp office, ప్రభుత్వ భవనం, దానిపై దాడులు ఎందుకు?
ఇప్పుడు ప్రభుత్వ భవనం అనే మాట మీరు అంటున్న దానికి ఒకటి మీ ద్వారా క్లారిఫికేషన్ అడుగుతున్నారు హరీష్ రావు గారిని, శ్రీధర్ గారిని. ప్రభుత్వ భవనం మీరు అంటున్నారు. నిన్నటి వరకు ఆ ప్రభుత్వ భవనం మీద హరీష్ రావు గారి ఫోటోతో పాటు ఎవరి ఫోటో ఉందో ఒకసారి చూడండి, ఎలా ఉంటది ఆ ఫోటో అంటే దానికి సమానం ఏం చెప్తారు?
అంటే ఉంటే
లేదన్నా మీ ప్రభుత్వ భవనం ఉన్నప్పుడు ప్రభుత్వ చిహ్నాలు ఉండాలి, ఆయన ఫోటో ఉంటే ఎమ్మెల్యే చెప్పుకుంటాం. అంటే ఈ దాడిని సమర్థిస్తలేను, దాడికి సంబంధించిన అంశం వేరు చర్చ.
ఓకే, నేనేమంటున్నాను
ఈరోజు ప్రభుత్వ భవనం అని మీరు అంటున్నప్పుడు, లేదా ప్రభుత్వ భవనం అన్నప్పుడు ప్రభుత్వ
ఆ దాడి ఎందుకు అని, అసలు దాడి ఎందుకు?
అంటే నేను ఒకటే నేను ఒకటే అండి కళ్యాణ్ గారు,
భవనంలో ఎందుకు వాడుకోలేదు? టీఆర్ఎస్ భవనంలో ఎందుకు వాడిన వాళ్ళు? వాళ్ళు ఒక పక్క ఎవరు ఫోటో ఉంది, బీఆర్ఎస్ ఆయన మాజీ ముఖ్యమంత్రి ఫోటో ఎట్లా పెట్టుకుంటారు? ప్రభుత్వ ప్రభుత్వ భవనం మీద కేసీఆర్ ఫోటో ఎట్లా ఎలా పెట్టుకుంటారు?
ఇప్పుడు ఓవర్లుక్ అయి ఉండొచ్చు పెద్ద
ఒకవైపు కేసీఆర్ ఫోటో, ఓవైపు హరీష్ రావు ఫోటో, క్యాంపు కార్యాలయం ఎమ్మెల్యే అనేటువంటి మాట. అది అది తప్ప ఎందుకు అనుకుంటున్నారు? మీరు బీఆర్ఎస్ భవనం ఎట్లా మార్చారు ముందుగాల?
మీ అధికారులు ఏం చేస్తారు గడ్డి మీకు
దాని మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన, ఆర్డీఓకి ఫిర్యాదు చేసిన, ఈరోజు హరీష్ రావు పట్టించుకోకుండా పోయిండు.
కళ్యాణ్ గారు ఇట్లా మేము మా టైం అయిపోతే ఎట్లా?
అది కూడా అసలు గురి కాదా? మీరు మీరు ఈ రోజు భవనం అంటున్నారు.
కళ్యాణ్
రైట్. శ్రీధర్ రెడ్డి గారు చెప్పండి, అది ప్రభుత్వ భవనంలో మీరు వ్యవహరించలేదు, అందుకే దాడి
ఇప్పటిదాకా ప్రభుత్వ భవనాన్ని బీఆర్ఎస్ భవనంగా మార్చుకున్నారే, అది తప్పు కాదా? దానికి సమాధానం చెప్పండి.
నేనేమంటున్నా అంటే ఒకటి ఒకటి ఒకటి
చేశారా? అందుకే దాడి చేశారా?
అవును, ఎందుకు అదే అదే ఆ కేసీఆర్ ఫోటో ఎట్లా పెడుతున్నారు మీరు ప్రభుత్వ భవనం మీద?
కళ్యాణ్ గారు ఒక నిమిషం.
ఇంకా ఆయన ముఖ్యమంత్రి అనుకుంటున్నారా? ఇంకా మీరు అహంకారం పోకపోతే ఎట్లనండి?
అరే రామ, గంత
Right
మా రేవంత్ రెడ్డి ఫోటో పెట్టండి.
ఆక్రోశం ఎందుకే? కేసీఆర్ గారిది ఫోటో ముఖ్యమంత్రి అనే ఫ్లెక్సీల మీద ఉంటే ముఖ్యమంత్రి అయిపోతాడా? గంత అసహనము అన్న ఒక నిమిషం ఆగన్నా, కొద్దిగా గౌరవప్రదంగా ఉందాం మనం.
ఫ్లెక్సీ కాదే భవన, నాకు అసహనం కాదు, మీకు అసహనమే. మొత్తం మీద పెట్టిండి అన్న, అన్న లేలే మీరు మీద పెట్టిండి అన్న ఫ్లెక్సీ, మేము ఫ్లెక్సీ పెట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు. మీరు అన్న క్యాంపు కార్యాలయం మీద పెయింట్ తోని మీకు కావాల్సిన ఫోటో పంపి పంపిస్తా, పెయింట్ తోని అట్లా ఉంటుందన్నా?
నేను వద్దంటలేను, మీరు ఒకటి అన్న గుర్తుపెట్టుకోండి, నేను ఒకటి దయచేసి మీరు విప్పు, మీరు ప్రభుత్వ విప్, మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు ఖండించకపోయినా పర్లేదు కానీ ప్రోత్సహించకండి.
కానీ నేను అనొచ్చు, అన్న అన్న దాన్ని ఒప్పుకుంటాను నేను అన్లే లేలే సంస్కృతి నేను ఒప్పుకుంటలేనన్నా.
ఒకవేళ మిస్టేక్ ఒక దగ్గర వినండి అన్న, అరే వినండి అన్న,
లేలే
right right
వినండి అన్న, ఎక్కడ వినండి భాయ్ సాబ్, ఒకటే ఎక్కడైనా వినాలి కదా, మీకు ఇంత ఓపిక లేకపోతే ఎట్లా?
నేను అంటే మీరు బీఆర్ఎస్ భవన్ అనుకున్నారేమో అంటున్నా. అది ప్రభుత్వ భవన్ అనుకోలేదు, వాళ్ళు బీఆర్ఎస్ భవన్ చేసిన రెచ్చగొట్టే విధంగా రాజకీయం చేసిన అంటున్నా. అరే
right
పద్ధతి కాదు.
ఒప్పుకోలేదన్నా, నువ్వు భలే ఉన్నావు, నువ్వు నువ్వు మధ్యలో
right
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
గిచ్చుకోతారు సామాన్